నెల్లూరు రూరల్ పరిధిలోని ముప్పై ఆరవ డివిజన్లో కూటమి ప్రభుత్వం గత పదకొండు నెలలుగా ఒకటిన్నర కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేపట్టినట్లు ముప్పై ఆరవ డివిజన్ టీడీపీ నాయకులు పిండి సురేష్ పేర్కొన్నారు. నెల్లూరు ఫతేఖాన్పేటలో మీడియాతో మాట్లాడుతూ స్థానిక పెన్నెంవారి వీధి, పెన్షన్ లైన్, తామర లైన్, మసీదు వీధి తదితర ప్రాంతాల్లో అభివృద్ధి పనులకు ఈ నిధులు ఖర్చు చేశామని అన్నారు. ఈ నెల పదిహేనున రూరల్ నియోజకవర్గంలో మొత్తం మూడు వందల ముప్పై తొమ్మిది పనులకు సంబంధించి ఆరు వందల డెబ్బై ఎనిమిది చేత ప్రారంభోత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. Nellore rural M L A Kotamreddy Sridhar Reddy, Giridhar Reddy rural నియోజకవర్గంలో రాష్ట్రంలోని ఆదర్శంగా తీర్చిదిద్దుతున్నారని అన్నారు. ముప్పైదవ డివిజన్ అధ్యక్షులు రసూల్ మాట్లాడుతూ డివిజన్ అభివృద్ధికి పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేసిన కోటంరెడ్డి సోదరులకు కృతజ్ఞతలు తెలియజేశారు. అభివృద్ధి పనులను ప్రజలకు అంకితం చేసే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ షంషుద్దీన్, రాష్ట్ర నేత ఊరందూరు సురేంద్రబాబు, నందిపాటి శ్యామ్, హరికుమార్, కల్లూరు మనోహర్, లక్ష్మి, సుగుణమ్మ, ధనుంజయ్, షణ్ముగం, సాజిద్, ఇమ్రాన్, ఆనంద్, మత్తెల నీతిరాజ్, అబ్దుల్ జావీద్, తంజావూరు మల్లి, మునీర్, గోపి, షేక్ ముజమిల్ భాషా, సతీష్ పాల్గొన్నారు.
ముప్పై ఆరో డివిజన్ కార్యకర్తలకి, అదేవిధంగా డివిజన్ అధ్యక్షులు రసూల్ గారికి, క్లస్టర్ ఇన్ఛార్జ్ శంషుద్దీన్ బాయ్కి, తెలుగు యువత అధ్యక్షులు శ్యామ్ గారికి, అదేవిధంగా మా సీనియర్ తెలుగుదేశం నాయకులు దుర్గన్న గారికి, మాజీ క్లస్టర్ ఇన్ఛార్జి సురేంద్ర గారికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి పత్రికా విలేకరులకి, పాత్రికేయులకి అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎమ్మెల్యే గారు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు మూడోసారి గెలిచిన తర్వాత ఈ యొక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఏ విధంగా అయినా నేను రుణం తీర్చుకోవాలనేటువంటి ఉద్దేశంతో నూట ఐదు శంకుస్థాపనలు ఒకటే రోజు చేయటం జరిగింది. ఒక వారంలోకి వచ్చేటప్పటికి మూడు వందల మూడు పనులు శంకుస్థాపన చేయటం జరిగింది. అదేవిధంగా మా వార్డు ముప్పై ఆరో డివిజన్కి వచ్చేటప్పటికి మాకు పెండింగ్ ఉన్న పనులన్నీ చిన్న చిన్న సందులు కూడా ప్రతి ఒక్క రోడ్డు ఈరోజు నాకు శాంక్షన్ ఇవ్వటం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు పెన్షన్ లైన్ కానివ్వండి, పెండింగ్ వారి వీధి కానివ్వండి, అదే తామరం వారి వీధి కానీ, మసీదు వీధి కానీ, పెన్షన్ లైన్ కానీ, రోడ్లు, డ్రైన్స్ అన్నీ కలిపి కంప్లీట్గా అవసరమైతే వాటర్ లైన్ కూడా వేసి ఇవన్నీ కూడా ప్రజలకు అంకితం ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా రేపు తొమ్మిదో తేదీ రేపు ఈ నెల పదిహేనో తేదీ మనకి ఓపెనింగ్కి రూరల్ డిఎస్పీ గారు శ్రీనివాసరెడ్డి గారు వస్తారు. ఇక్కడ వార్డులో ఉన్నటువంటి ప్రజలు కానివ్వండి, మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరం కలిసి ఆ రోజు భారీగా ఓపెనింగ్ చేసుకుంటాము, ప్రజలకు అంకితం ఇస్తామని తెలియజేస్తూ మరి ఒకసారి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, గిరిధర్ రెడ్డి గారికి మాకు ఒకటిన్నర కోటి రూపాయలు ఈ వార్డులో శాంక్షన్ చేసిన దానికి వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అబ్దుల్ రసూల్, ముప్పై ఆరు డివిజన్ అధ్యక్షుడిని. ఈరోజు ముప్పై ఆరో డివిజన్లో పతకాన్పేట రావిచెట్టు సెంటర్లో ముప్పై ఆరు డివిజన్కి సంబంధించి మీడియా మిత్రుల సమక్షంలో రేపు జరగబోయే పదిహేనవ తేదీ కార్యక్రమం గురించి మన డివిజన్ నాయకులు, మా కార్పొరేటర్ గారు సురేష్ గారు మరియు క్లస్టర్ ఇన్ఛార్జ్ శంషుద్దీన్ గారు, మా శ్యామ్ యువజన నాయకులు, దాని తర్వాత మాజీ క్లస్టర్ ఇన్ఛార్జ్ మురేంద్ర సురేంద్ర బాబు గారికి మరియు మన పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పదకొండు నెలల వ్యవధిలోనే ఎక్కడా జరగనటువంటి అభివృద్ధి కార్యక్రమము మన రూరల్ నియోజకవర్గంలో జరిగింది. దీనికి కారణము గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు మరియు గిరిధర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో ఈ అభివృద్ధి కార్యక్రమాలు జరగడం జరిగింది. టోటల్ నియోజకవర్గంలో నలభై ఒక్క కోటి వ్యయంతో రెండు నెలల కాలంలో పూర్తి చేశారు. గత మార్చి నెలలో ఒకే రోజు నూట ఐదు కార్యక్రమాలకు ప్రజల చేత శంకుస్థాపన చేపించి, స్థానిక ప్రజలతో శంకుస్థాపన చేపించి మూడు వందల మూడు నుంచి మూడు వందల ముప్పై తొమ్మిది కార్యక్రమాలు రెండు నెలల కాల వ్యవధిలో పూర్తి చేపించి ఈ నెల పదిహేనవ తేదీ నాడు స్థానిక నాయకుల చేత ఆరు వందల డెబ్బై ఎనిమిది నాయకుల చేత, స్థానిక నాయకుల చేత ప్రజలకు అంకితం చేసే కార్యక్రమంగా పదిహేనవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకి ప్రతి ఒక్క డివిజన్లో ఈ కార్యక్రమం జరగబోతుంది. దీంట్లో భాగంగా మా ముప్పై ఆరో డివిజన్లో వచ్చేసి కోటిన్నర లక్ష వ్యయంతో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎన్నో సంవత్సరాల నుంచి, ఎన్నో ఏళ్ల నుంచి ఇబ్బంది పడతా ముప్పై ఆరో డివిజన్లో పెన్షన్ లైన్ కానివ్వండి, మసీదు వీధి కానివ్వండి, పెండెంవారి వీధి కానివ్వండి, కాలువలు లేక, రోడ్లు సరిగా లేక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు ప్రజలు. ఇప్పుడు శ్రీధరన్న సహాయ సహకారంతో ఈ అభివృద్ధి కార్యక్రమం జరిగిన దానివల్ల ప్రజలందరూ చాలా సంతోషంతో ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. రేపు జరగబోయే పదిహేనో తేదీ కార్యక్రమానికి అందరూ విరివిగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని సక్సెస్ చేయాలని చెప్పేసి మీ అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.